ఆహా ఓహో, ఏమా విధ్వంసం, ఏమా ఊచకోత, ఏమా పరుగుల సునామీ. అవి సిక్సులా లేదంటే ఆకాశం నుంచి నక్షత్రాల మధ్య బంతులేమైనా ఊడిపడుతున్నాయా? పెద్ద పులి పంజా విసరడం అంటే ఇదే కావచ్చు. ఆకాశంలో మేఘాల మధ్యలో గద్ద విహారం అంటే ఇదే కావచ్చు. పురాణాల్లో చదివినట్టుగా రాక్షసులను దేవుడు ఒక శక్తివంతమైన ఆయుధంతో అంతం చేసినట్టుగా, లేదంటే చరిత్రలో చదివినట్టుగా శత్రువులను ఓ వీరుడు ఒంటి చేత్తో సంహరించినట్టుగా, క్రికెట్లో ప్రత్యర్థిపై ఓ వీరుడు తన బ్యాట్తో ప్రదర్శించిన విశ్వరూపం గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. ఆ వీరుడెవరో కాదు, మన Hitman Rohit Sharma నే. Rohit Sharma విధ్వంసానికి బలైన జట్టు ఏదో కాదు, శ్రీలంక. సరిగ్గా ఎనిమిది సంవత్సరాల క్రితం అప్పటి టీమిండియా కెప్టెన్ అయిన విరాట్ కోహ్లీకి వర్క్లోడ్ కారణంగా విశ్రాంతినిచ్చారు సెలెక్టర్లు. దీంతో శ్రీలంకతో టీ ట్వంటీ సిరీస్ వరకు తాత్కాలిక కెప్టెన్గా Rohit Sharma నియమించారు. నిజానికి ఐపీఎల్లో కెప్టెన్గా అప్పటికే తానేంటో నిరూపించుకున్నాడు Rohit Sharma. టీమిండియాకు మాత్రం అదే మొదటిసారి. దీంతో వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోవాలని భావించాడు Hitman. మూడు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్లో శ్రీలంకను తన కెప్టెన్సీలో చిత్తుగా ఓడించాలని భావించాడు. కెప్టెన్గానే కాకుండా బ్యాటర్గాను జట్టును ముందుండి నడిపించాలని ఫిక్స్ అయిపోయాడు. అందుకోసం బ్యాటర్గా రాణించేందుకు మ్యాచ్కు ముందు కఠోరంగా ప్రాక్టీస్ చేశాడు. కెప్టెన్గా తగిన వ్యూహాలు రచించాడు. మ్యాచ్లు జరిగేది మన దేశంలోనే కాబట్టి ఇది మనకు కొంతవరకు సానుకూలాంశమే. అప్పటికే ముగిసిన తొలి టీ ట్వంటీలో గెలిచిన టీమిండియా ఆధిక్యంలోకి దూసుకెళ్లింది. దీంతో శ్రీలంకకు అవకాశం ఇవ్వకుండా రెండు టీ ట్వంటీలోనే సిరీస్ను పట్టేయాలని Rohit Sharma నిర్ణయించుకున్నాడు. కెప్టెన్గా ఎలాగో జట్టును ముందుండి నడిపిస్తాడు కాబట్టి బ్యాటర్గా కూడా తానే ముందుండి నడిపించాలని మైండ్లో మెంటల్గా ఫిక్స్ అయిపోయాడు రోహిత్ గురునాథ్ శర్మ. శ్రీలంక మాత్రం అప్పటికే భారత్ చేతిలో టెస్టు వన్డే సిరీస్లో ఓడిన బాధలో ఉంది. టీ ట్వంటీ సిరీస్లోనూ వెనుకబడింది. దీంతో ఎలాగైనా రెండో టీ ట్వంటీలో గెలిచి సిరీస్ ఆశలు సజీవంగా నిలుపుకోవాలని తిస్రా పెరీరా కెప్టెన్సీలోని శ్రీలంక జట్టు పట్టుదలగా ఉంది. ముఖ్యంగా టీ ట్వంటీ సిరీస్లో గెలిచి టెస్టు వన్డే సిరీస్లో ఎదురైన ఓటమికి బలమైన ప్రతీకారం తీర్చుకోవాలని లంకేయులు ఫిక్స్ అయిపోయారు. కానీ అప్పటికి వాళ్లకు తెలియదు పాపం, రెండో టీ ట్వంటీలో ఓ సునామీ తమపై విరుచుకుపడబోతుందని, ఓ వీరుడు తమపై దండెత్తపోతున్నాడని, తానెంత భయంకరమైన బ్యాటరు ఆ రోజే ప్రపంచానికి Rohit Sharma చాటి చెప్పబోతున్నాడని శ్రీలంక ఆటగాళ్లు కలలో కూడా ఊహించలేకపోయారు. అంతర్జాతీయ క్రికెట్లో కెప్టెన్సీ కొత్త కదా, ఆ ఒత్తిడిలో Hitman రన్స్ ఎక్కువగా చేయలేడులే అని భావించి ఉండొచ్చు లంక ఆటగాళ్లు బహుశా. దీనికి తోడు తొలి టీ ట్వంటీలో తక్కువ స్కోర్కే పరిమితం కావడంతో రెండో టీ ట్వంటీలోనూ అంతేలే అని అనుకుని ఉంటారు. ఒకవేళ బాగా ఆడినా మరీ అంతలా తమపై మారణ హోమం సృష్టిస్తాడని అసలు ఊహించలేదు లంక జట్టు. నిజానికి అంతకు ముందే రెండు వేల పద్నాలుగులో వీరోచిత వన్డే డబుల్ సెంచరీతో ఇదే శ్రీలంకపై Rohit Sharma విశ్వరూపం చూపించాడు. కానీ అది ఫార్మాట్ వేరే కావడంతో లంకేయుల మస్తిష్కంలో అంత టెన్షన్ లేకుండా పోయింది. కానీ ఒక్కసారి మైదానంలోకి దిగాక Rohit Sharma బ్యాటింగ్ చూసి శ్రీలంక కుదేలైంది. దీంతో ప్రతిసారి Rohit Sharma తమపైన ఎందుకిలా కెరీర్ బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇస్తున్నాడని లంకేయులు వాపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. వేసిన ప్రతి బాల్ను దాదాపుగా సిక్స్ లేదా ఫోర్ బాది Rohit Sharma సృష్టించిన పరుగుల ప్రళయం దాటికి శ్రీలంక కొట్టుకుపోయింది. లంక ప్రతి బౌలర్ను ఉతికి ఆరేస్తూ Rohit Sharma సృష్టించిన విధ్వంసాన్ని ఎంత ప్రశంసించినా తక్కువే అవుతుంది. దాదాపుగా ఏకంగా మూడు వందల స్ట్రైక్ రేట్తో Hitman ఊచకోత కోశాడు. Rohit Sharma ఇంత అద్భుతంగా ఆడాక ప్రపంచ రికార్డులు బద్దలు కాకుండా ఉంటాయా చెప్పండి? ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఆరు ప్రపంచ రికార్డులను Rohit Sharma ఒక్కడే బద్దలు కొట్టాడు. మ్యాచ్ మొత్తంలో చూసుకుంటే ఎనిమిది ప్రపంచ రికార్డులు నమోదయ్యాయి. ఆ మ్యాచ్లో Rohit Sharma సృష్టించిన విధ్వంసం గురించి ఈ వీడియోలో పూర్తిగా మాట్లాడుకుందాం. అంతకన్నా ముందు మన వీడియోకు జస్ట్ ఒక లైక్ చేసి మీకు Rohit Sharma అంటే ఇష్టమైతే కామెంట్స్ బాక్స్లో జై Rohit Sharma అని కామెంట్ చేయండి ప్లీజ్. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అది రెండు వేల పదిహేడు డిసెంబర్ ఇరవై రెండు ఇండోర్ క్రికెట్ స్టేడియం వేదికగా భారత్ శ్రీలంక మధ్య రెండో టీ ట్వంటీ మ్యాచ్. ఆ మ్యాచ్లో శ్రీలంక ఆహ్వానం మేరకు ముందుగా టీమిండియా బ్యాటింగ్ చేసింది. అజోలో మాథ్యూస్ వేసిన తొలి ఓవర్లోనే రెండు ఫోర్లు బాది మ్యాచ్లో తన ఇంటెంట్ ఏంటో ఆరంభంలోనే చెప్పేశాడు కెప్టెన్ Rohit Sharma. ఐదో ఓవర్ నుంచి Hitman అసలైన ఊచకోత మొదలైంది. ప్రదీప్ వేసిన ఐదో ఓవర్లో Rohit Sharma రెండు సిక్స్లు బాదాడు. రాహుల్ కూడా ఓ ఫోర్ బాదాడు. దీంతో ఆ ఓవర్ మొత్తంలో పదిహేడు పరుగులు వచ్చాయి. ధనంజయ్ వేసిన ఆరో ఓవర్లో Rohit Sharma రెండు ఫోర్ ఓ సిక్స్ బాదాడు. దీంతో ఆ ఓవర్లో మొత్తం పదహారు పరుగులు వచ్చాయి. పవర్ ప్లేలో భారత జట్టు వికెట్ నష్టపోకుండా యాభై తొమ్మిది పరుగులు చేసింది. పవర్ ప్లే అయిపోవడంతో Rohit Sharma కాస్త చల్లబడతాడేమోనని అంతా భావించారు. కానీ అదంతా ఉత్తదే అయింది. ఏడో ఓవర్లో ఒక ఫోరు, ఎనిమిదో ఓవర్లో రెండు ఫోర్లు బాదాడు Rohit Sharma. అతనికి మరో ఓపెనర్ కేఎల్ రాహుల్ కూడా చక్కగా సహకరిస్తున్నాడు. ఇద్దరు కలిసి ఫోర్లు సిక్స్లతో చెలరేగుతూ స్కోర్ బోర్డును పరుగులు పెట్టించారు. ఇక గుణకరత్నే వేసిన తొమ్మిదో ఓవర్లో అయితే Rohit Sharma రెచ్చిపోయాడు. వరుసగా రెండు సిక్స్లు రెండు ఫోర్లు బాదాడు. దీంతో టీమిండియా స్కోర్ తొమ్మిది ఓవర్లలోనే వంద పరుగులు దాటింది. అది కూడా ఒక్క వికెట్ కూడా కోల్పోకుండా. ఈ క్రమంలోనే ఇరవై మూడు బంతుల్లోనే హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు Rohit Sharma. Rohit కు కెప్టెన్ గా అదే తొలి ఫిఫ్టీ ప్లస్ స్కోర్. ఇక హాఫ్ సెంచరీ తర్వాత Rohit Sharma మరింతగా విధ్వంసం సృష్టించాడు. ఒక రకంగా చెప్పాలంటే ఆకాశంలో విహరిస్తూ బ్యాటింగ్ చేశాడు. ఈ క్రమంలో శ్రీలంక కెప్టెన్ తిస్రా పెరీరా వేసిన పదకొండో ఓవర్లో Rohit Sharma విశ్వరూపం చూపించాడు. వరుసగా నాలుగు సిక్స్లతో ఊచకోత కోశాడు. దీంతో దెబ్బకు సెంచరీకి చేరువైపోయాడు. పన్నెండు ఓవర్ రెండో బంతికి ఫోర్ బాది ముప్పై ఐదు బంతుల్లోనే సెంచరీని పూర్తి చేసుకున్నాడు Rohit Sharma. Rohit Sharma సెంచరీకి ఎనిమిది సిక్స్లు పదకొండు ఫోర్లు బాదాడు. అంటే వంద బంతుల్లోనే తొంభై రెండు పరుగులను బౌండరీల రూపంలోనే సాధించాడు Hitman. అలాగే యాభై ఒకటి నుంచి వంద పరుగులు చేయడానికి పన్నెండు బంతులు మాత్రమే తీసుకున్నాడు. ఇక అప్పటికే అంతర్జాతీయ టీ ట్వంటీ క్రికెట్లో Rohit Sharma కి ఇది రెండో సెంచరీ. రోహిత్ విధ్వంసం దెబ్బకు టీమిండియా స్కోర్ పన్నెండు ఓవర్లలోనే నూట యాభై పరుగులకు చేరుకుంది. అంటే పన్నెండుకు పైగా రన్ రేట్తో Rohit Sharma బ్యాటింగ్ మాదిరిగా టీమిండియా స్కోర్ బోర్డు కూడా దూసుకుపోయింది. సెంచరీ తర్వాత కూడా Rohit Sharma దూకుడు ఏమాత్రం తగ్గలేదు. చమీర వేసిన పదమూడో ఓవర్ మొదటి మూడు బంతుల్లో రెండు సిక్స్లు ఓ ఫోర్ బాదాడు. అయితే నాలుగు బంతికి భారీ షాట్కు ప్రయత్నించి ధనుంజయకు క్యాచ్ అవుట్ అయ్యాడు Rohit Sharma. దీంతో ఎట్టకేలకు పన్నెండు పాయింట్ నాలుగు ఓవర్లలో నూట అరవై ఐదు పరుగుల వద్ద టీమిండియా తొలి వికెట్ కోల్పోయింది. మొత్తంగా నలభై మూడు బంతులు ఎదుర్కొన్న Rohit Sharma పన్నెండు ఫోర్లు పది సిక్స్లతో నూట పద్దెనిమిది పరుగులు చేశాడు. ఏకంగా రెండు వందల డెబ్బై నాలుగు స్ట్రైక్ రేట్తో పరుగుల విధ్వంసం సృష్టించాడు. ఇక ఈ విధ్వంసకర ఇన్నింగ్స్తో ఆ సమయానికి Rohit Sharma ఆరు ప్రపంచ రికార్డులు కూడా నెలకొల్పాడు. మొదటి రికార్డు ఏంటంటే అంతర్జాతీయ టీ ట్వంటీ క్రికెట్లో రెండు సెంచరీలు చేసిన ఒకే ఒక్కడిగా చరిత్ర సృష్టించాడు. రెండో రికార్డు విషయానికి వస్తే అంతర్జాతీయ టీ ట్వంటీ క్రికెట్లో వేగవంతమైన సెంచరీ చేసిన బ్యాటర్గా నిలిచాడు. అయితే అప్పటికే సౌత్ ఆఫ్రికా ఆటగాడు డేవిడ్ మిల్లర్ కూడా సరిగ్గా ముప్పై ఐదు బంతుల్లోనే సెంచరీ చేయడంతో అతన్ని సమం చేశాడు. ఈ రికార్డు ఇప్పటికీ చెక్కు చెదరకుండా అలాగే ఉండడం గమనార్హం. మూడో రికార్డు ఏంటంటే ఒక టీ ట్వంటీ ఇన్నింగ్స్లో పది సిక్స్లు బాదిన బ్యాటర్గా నిలిచాడు. ఈ క్రమంలో గతంలో రెండు వేల ఏడులో యువరాజ్ సింగ్ బాదిన ఏడు సిక్సర్ల రికార్డును బద్దలు కొట్టాడు. నాలుగో రికార్డు ఏంటంటే ఈ ఇన్నింగ్స్లో సిక్స్లు ఫోర్ల ద్వారానే Rohit Sharma నూట ఎనిమిది పరుగులు చేశాడు. అంటే తాను చేసిన నూట పద్దెనిమిది బంతుల్లో పది మాత్రమే వికెట్ల మధ్య పరిగెత్తడం ద్వారా సాధించాడు. దీంతో అంతర్జాతీయ టీ ట్వంటీ క్రికెట్లో ఓ ఇన్నింగ్స్లో బౌండరీల ద్వారానే అత్యధిక పరుగులు సాధించిన బ్యాటర్గా Hitman చరిత్ర సృష్టించాడు. ఐదో రికార్డు ఏంటంటే తొలి వికెట్కు Rohit Sharma, కేఎల్ రాహుల్ కలిసి ఏకంగా నూట అరవై ఐదు పరుగులు జోడించారు. దీంతో భారత్ తరఫున ఏ వికెట్కైనా అత్యధిక భాగస్వామ్యం నెలకొల్పిన జోడీగా నిలిచింది. చివరగా ఆరో రికార్డు విషయానికి వస్తే టీమిండియా తరఫున టీ ట్వంటీలో అత్యధిక వ్యక్తిగత స్కోర్ సాధించిన బ్యాటర్గా Rohit Sharma నిలిచాడు. ఈ క్రమంలో గతంలో కేఎల్ రాహుల్ చేసిన నూట పది పరుగుల రికార్డును Hitman బద్దలు కొట్టాడు. ఇక Rohit Sharma అవుట్ అయిన తర్వాత ఇతర బ్యాటర్లతో కలిసి టీమిండియా ఇన్నింగ్స్ను లోకేష్ రాహుల్ ముందుకు తీసుకెళ్లాడు. ఎప్పుడంటే రాహుల్ను మనం కేఎల్ రాహుల్ అంటున్నాం, కానీ అతని కెరీర్ తొలినాళ్లలో లోకేష్ రాహుల్ అనే రాసేవాళ్ళు, అలాగే పిలిచేవాళ్ళు. ఇక ఆ తర్వాత రాహుల్ ముప్పై ఐదు బంతుల్లోనే హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. ముప్పై ఐదు బంతుల్లో Rohit Sharma సెంచరీ చేస్తే రాహుల్ హాఫ్ సెంచరీ చేశాడన్నమాట. దీనిని బట్టి రోహిత్ ఎంత బాగా ఆడాడో మరోసారి గుర్తు చేసుకోవచ్చు. ప్రదీప్ వేసిన పదిహేను ఓవర్లో రాహుల్ రెండు ఫోర్లు ఓ సిక్స్ బాదాడు. పదహారు ఓవర్లోనే టీమిండియా స్కోర్ రెండు వందలు దాటింది. ధనంజయ్ వేసిన పదిహేడు ఓవర్లో ధోని రెండు సిక్స్లు, రాహుల్ ఓ సిక్స్ బాదడంతో మొత్తం ఇరవై ఒక్క పరుగులు వచ్చాయి. చమీర వేసిన పద్దెనిమిది ఓవర్లో రాహుల్ రెండు సిక్స్లు బాదాడు. ప్రదీప్ వేసిన పంతొమ్మిది ఓవర్లో రాహుల్, హార్దిక్ పాండ్యా చెరో సిక్స్ బాదడంతో భారత్ స్కోర్ ఏకంగా రెండు వందల యాభై దాటింది. కానీ అదే ఓవర్లో వీరిద్దరు అవుట్ అయ్యారు. ఐదు ఫోర్లు ఎనిమిది సిక్స్లతో నలభై తొమ్మిది బంతుల్లోనే ఎనభై తొమ్మిది పరుగులు చేశారు రాహుల్. Rohit Sharma ఊచకోత ముందు రాహుల్ ఇన్నింగ్స్ అంతగా హైలైట్ అవ్వలేదు, కానీ అతను కూడా బాగా ఆడాడు. హార్దిక్ పాండ్యా మూడు బంతుల్లో పది పరుగులు చేశాడు. మొత్తంగా నిర్ణీత ఇరవై ఓవర్లలో భారత జట్టు ఐదు వికెట్ల నష్టానికి ఏకంగా రెండు వందల అరవై పరుగులు చేసింది. ధోని ఇరవై ఒక బంతుల్లోనే ఇరవై ఎనిమిది పరుగులు చేశాడు. శ్రేయస్ అయ్యర్ గోల్డెన్ డక్అవుట్ అయ్యాడు. ఐదు పరుగులతో దినేష్ కార్తిక్, ఒక పరుగుతో మనీష్ పాండే నాటౌట్గా నిలిచారు. శ్రీలంక బౌలర్లో ప్రదీప్ రెండు వికెట్ తీసినప్పటికీ ఏకంగా అరవై ఒక్క పరుగులు సమర్పించుకున్నాడు. తిస్రా పెరీరా కూడా రెండు వికెట్ తీసినప్పటికీ నలభై తొమ్మిది పరుగులు సమర్పించుకున్నాడు. చమీరా ఒక వికెట్ తీశాడు, కానీ అతను కూడా నలభై ఐదు పరుగులు ఇచ్చాడు. అనంతరం రెండు వందల అరవై ఒక్క పరుగుల కొండంత లక్ష్యంతో బరిలోకి దిగిన శ్రీలంక పదిహేడు పాయింట్ రెండు ఓవర్లలో నూట డెబ్బై రెండు పరుగులకే ఆల్అవుట్ అయింది. దీంతో ఈ మ్యాచ్లో భారత జట్టు ఎనభై ఎనిమిది పరుగుల భారీ తేడాతో ఘన విజయం సాధించింది. నిజానికి ఒకానొక దశలో శ్రీలంక జట్టు పదమూడు ఓవర్లలో వికెట్ నష్టానికి నూట నలభై ఐదు పరుగులతో మంచి స్థితిలోనే నిలిచింది. కానీ తరంగా కుశల్ పెరీరా భాగస్వామ్యం బ్రేక్ కావడంతో శ్రీలంక పనైపోయింది. ఆ తర్వాత మన స్పిన్నర్లు కుల్దీప్ యాదవ్, యుజ్వేంద్ర చహల్ రెండు ఓవర్ల వ్యవధిలోనే ఏకంగా ఆరు వికెట్లు తీసి శ్రీలంకను పూర్తిగా చంపేశారు. అంజులో మాథ్యూస్ గాయం కారణంగా బ్యాటింగ్కు రాకపోవడం కూడా లంకకు మైనస్ అయింది. ముప్పై ఏడు బంతుల్లోనే డెబ్బై ఏడు పరుగులు చేసిన కుశల్ మెండిస్ టాప్ స్కోరర్గా నిలిచాడు. ఉప్పల్ తరంగా నలభై ఏడు, దిక్విల ఇరవై ఐదు పరుగులు చేశారు. భారత బౌలర్లో చాహల్ నాలుగు, కుల్దీప్ యాదవ్ మూడు వికెట్లతో చెలరేగారు.
హార్దిక్ పాండ్యా, జయదేవ్ ఉనద్కట్ తలా వికెట్ తీశారు. Rohit Sharma కు player of the match award దక్కింది. ఈ మ్యాచ్లో రెండు జట్లు కలిసి ఏకంగా నాలుగు వందల ముప్పై రెండు పరుగులు చేశాయి. దీంతో భారత్ శ్రీలంక టీ ట్వంటీ పోటీల్లో అత్యధిక స్కోర్ నమోదైన మ్యాచ్గా ఇది నిలిచిపోయింది. ఈ మ్యాచ్లో శ్రీలంక బ్యాటర్ కుశల్ పెరీరా ఏడు సిక్స్లు బాదాడు. దీంతో శ్రీలంక తరపున టీ ట్వంటీలో ఓ ఇన్నింగ్స్లో అత్యధిక సిక్స్లు బాదిన బ్యాటర్గా నిలిచాడు. ఈ రెండు రికార్డులను కూడా కలుపుకుంటే ఈ మ్యాచ్ మొత్తంలో ఏకంగా ఎనిమిది ప్రపంచ రికార్డులు నమోదయ్యాయి. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.